చందమామ దేవీ భాగవతం ఐదవ భాగం మత్స్యగంధి జననం. శుకుడు జనకుడు చెప్పినది విని, నువ్వు చెప్పినది సంతోషంతో విన్నాను, కానీ నా సందేహం తీరలేదు. పెళ్లాడిన తరువాత భార్యతో సుఖపడితే అందులో చిక్కుకుపోతాడు, సుఖం లభించకపోతే ఖిన్నుడవుతాడు. అలాంటి వాడు మోక్షం ఎలా పొందుతాడు అని అడిగాడు. నిర్లిప్తంగా చేసే కర్మలు చెడ్డవే అయినా మంచివి అవుతాయి అన్నాడు జనకుడు. మాయలో చిక్కుకున్నవాడు నిర్లిప్తుడు ఎలా అవుతాడు? దీపం పేరు చెప్పినంత మాత్రాన చీకటి పోదు కదా. అలాగే శాస్త్రజ్ఞానం సంపాదించినంత మాత్రాన మనిషిలో ఉన్న అజ్ఞానం తొలగుతుందా? ఆచరణ అనుభవం ఉండవద్దా? నీలో ధనవాంఛ, పుత్రవాంఛ, స్త్రీవాంఛ, రాజ్యవాంఛ ఉన్నాయి. నువ్వు జీవన్ముక్తుడివి ఎలా అవుతావు? రాజుగా నువ్వు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయక తప్పదు కదా. ఈ భేదాలు పాటించే నీకు మోక్షం వస్తుందని ఎలా నమ్మటం? నేనంటే నాకు ఏమీ లేదు, సుఖం లేదు, దుఃఖం లేదు, శత్రువు లేడు, మిత్రుడు లేడు, మానం లేదు, అవమానం లేదు, ఏలటానికి ఒక చిన్న పల్లె కూడా లేదు. నా వంటి వాడికే కదా జీవన్ముక్తి అని శుకుడు అడిగాడు. సన్యసించి అరణ్యంలోకి పోయినంత మాత్రాన విచారాలు తప్పుతాయని అనుకోవద్దు. మమకారం వదిలి ఏ మార్గం అవలంబించినా మోక్షం పొందవచ్చు. మమకారం వదలకపోతే ఏ మార్గం అవలంబించి కూడా ముక్తి రాదు అన్నాడు జనకుడు. శుకుడు తృప్తిపడి తండ్రి వద్దకు తిరిగి వెళ్ళాడు. నాయనా, జనకుడు నీ సందేహం తీర్చాడా అని వ్యాసుడు శుకుణ్ణి అడిగాడు. ఆ జనకుడిలాగే ఉండటానికి నాకు అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు శుకుడు. ఈ మాట విని వ్యాసుడు సంతోషించి పేవరి అనే కన్యను తెచ్చి శుకుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. శుకుడు నిర్లిప్తత విడవకుండా ఆమెతో కాపురం చేస్తూ గౌరప్రభుడు, దేవశ్రుతుడు, భూరి, కృష్ణుడు అనే నలుగురు కొడుకులను, వారి తరువాత కీర్తి అనే కుమార్తెను కన్నాడు. కీర్తి అనూహుడు అనే విభ్రాజుడి కొడుకును పెళ్లాడి బ్రహ్మదత్తుణ్ణి కన్నది. బ్రహ్మదత్తుడు రాజై పరిపాలన చేస్తూ ఉండగా ఒకసారి నారదుడు కనిపించి మాయా బీజోపదేశం చేశాడు. దానితో బ్రహ్మదత్తుడికి జ్ఞానోదయము వైరాగ్యము కలిగి రాజ్యభారాన్ని తన కొడుకు మీద పెట్టి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. శుకుడు కూడా తండ్రిని వదిలిపెట్టి కైలాస శిఖరానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ధ్యానంలో గడిపి తరువాత కొండ శిఖరం మీద నుండి దూకి సిద్ధి పొందాడు. కొడుకు పోయినందుకు వ్యాసుడు చాలా బాధపడి అక్కడ ఉండలేక అయ్యో పుత్రా అని కేకలు పెడుతూ కైలాసానికి వెళ్ళాడు. అంతటా నిండి ఉన్న శుకుడు ప్రతిధ్వని రూపంలో తండ్రికి జవాబిచ్చాడు.
అలా శోకిస్తున్న వ్యాసుడి వద్దకు శివుడు వచ్చి, నీ కొడుకు యోగులకు కూడా లభ్యంగాని మోక్షం పొందాడు, అతని కోసం శోకించడం భావ్యమా అన్నాడు. కొడుకును చూడక నా కళ్ళు చల్లగా ఉండవు, మనసా చిన్నబోయింది, నేనేం చేసేది అన్నాడు వ్యాసుడు. వ్యాసుడి విచారం తీరేది కాదని గ్రహించి శివుడు, నీ కొడుకు ఎల్లప్పుడూ నీడలాగా నీవంటే ఉంటాడు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. శౌనకాది మునులు శుకుడి కథ విని తర్వాత వ్యాసుడు ఏం చేశాడు అని సూతుడిని అడిగారు. సూతుడు ఇలా చెప్పాడు. వ్యాసుడి శిష్యులైన దేవలుడు, వైశంపాయనుడు, జైమిని, అసితుడు, సుమంతుడు అంతకు పూర్వమే గురువుగారి వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు శుకుడు కూడా వెళ్ళిపోయాడు. వ్యాసుడు కూడా ఎటైనా వెళ్ళిపోదామని అనుకుని తన తల్లి అయిన సత్యవతి జ్ఞాపకం రాగా ఆశ్రమం విడిచిపెట్టి తాను పుట్టిన చోటుకు వెళ్ళి అక్కడి నిషాదులను కలుసుకుని తన తల్లి గురించి అడిగాడు. వాళ్ళు వ్యాసుడికి శంతనుడి సత్యవతిని పెళ్లాడి తీసుకుపోయిన సంగతి చెప్పారు. వ్యాసుడు ఆ సమీపంలోనే సరస్వతీ నదీ తీరాన ఆశ్రమం ఏర్పరచుకుని తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. ఇలా ఉండగా శంతనుడి సత్యవతి వల్ల చిత్రాంగద విచిత్ర వీర్యులనే కొడుకులను కని కొంతకాలానికి చనిపోయాడు. శంతనుడి పెద్ద కొడుకైన భీష్ముడు తండ్రికి ఉత్తరక్రియలు జరిపి తండ్రి స్థానంలో తాను రాజ్యం చెయ్యటం ఇష్టం లేక చిత్రాంగదుడికి పట్టం కట్టాడు. చిత్రాంగదుడు ఒకసారి వేటకు అరణ్యానికి వెళితే అక్కడ అతనికి తన పేరే గల గంధర్వ చిత్రాంగదుడితో పోరాటం జరిగింది. ఆ యుద్ధంలో గంధర్వుడైన చిత్రాంగదుడు భీష్ముడి తమ్ముడైన చిత్రాంగదుడిని చంపేశాడు. తరువాత భీష్ముడు తమ్ముడికి ఉత్తరక్రియలు చేసి విచిత్ర వీర్యుడికి పట్టం కట్టాడు. దీనికి వ్యాసుడు కూడా సమ్మతించాడు. విచిత్ర వీర్యుడు యుక్త వయస్కుడయ్యాడు. భీష్ముడు అతనికి పెళ్లి చేసే ఆలోచనలో ఉన్నాడు. ఆ సమయంలో కాశీరాజు తన కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేసి రాజులందరికీ ఆహ్వానాలు పంపాడు. భీష్ముడు ఆ స్వయంవరానికి వెళ్ళి మిగిలిన రాజులనందరినీ ఓడించి కాశీరాజు కూతుళ్ళు అయిన అంబా, అంబిక, అంబాలిక అనే వాళ్లను తన రథం మీద ఎక్కించుకుని ఇంటికి తీసుకుని వచ్చి వాళ్లను తన తల్లికి చూపి వాళ్లను విచిత్ర వీర్యుడికి ఇచ్చి పెళ్లి చేయటానికి ముహూర్తం కూడా నిర్ణయించాడు. అప్పుడు అంబ అనే పిల్ల సిగ్గుతో తలవంచుకుని భీష్ముడితో, నేను సాల్వుడు పరస్పరం ప్రేమించుకున్నాము. నువ్వేమో బలం కొద్దీ నన్ను తెచ్చావు. నీ ఆధీనంలోకి వచ్చిన నన్ను ఆ రాజు ఏలుకుంటాడా అన్నది. భీష్ముడు పెద్దలతోనూ తల్లితోనూ మంత్రులతోనూ సంప్రదించి అంబను స్వేచ్ఛగా పంపేశాడు. ఆమె సాల్వుడి వద్దకు వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసరికి భీష్ముడు నన్ను పంపేశాడు, నన్ను నువ్వు న్యాయంగా పెళ్లి చేసుకో అన్నది.
నేను చూస్తూ ఉండగా భీష్ముడు నిన్ను తాకాడు. మరెవడో తీసుకుపోయి వదిలేసిన దాన్ని ఎవరైనా పెళ్ళాడుతాడా? ఎలా వచ్చావో అలాగే తిరిగి వెళ్ళిపో అన్నాడు సాల్వుడు. అయ్యో, ఎందుకు కాకుండా పోయానే అని విలపిస్తూ అంబ భీష్ముడి వద్దకు తిరిగి వచ్చి, సాల్వుడు నన్ను నిరాకరించాడు, నా బ్రతుకు ఎటూ కాకుండా పోయింది, నన్ను పెళ్ళాడు అని వేడుకున్నది. మరొకరిని ప్రేమించిన దాన్ని పెళ్ళాడరాదు, అయినా నేను పెళ్లి చేసుకోను అని ప్రతిజ్ఞ చేసిన వాణ్ణి. నీ తండ్రి వద్దకు నువ్వు తిరిగి వెళ్ళు అన్నాడు భీష్ముడు. అంబ తండ్రి వద్దకు వెళ్ళక అరణ్యంలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయింది. భీష్ముడు మిగిలిన ఇద్దరు కన్యలను విచిత్ర వీర్యుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. విచిత్ర వీర్యుడు ఆ భార్యలతో క్రీడిస్తూ తొమ్మిదేళ్లు రాజ్యం చేసి క్షయవ్యాధితో చనిపోయాడు. తన రెండో కొడుకు కూడా పోయినందుకు సత్యవతి దుఃఖించి భీష్ముణ్ణి పిలిచి ఒంటరిగా అతనితో, నువ్వు కూడా శంతనుడి కొడుకువే కనుక రాజ్యం చేపట్టి నాకు పిల్లలు లేని కొరత తీర్చు. పిల్లలు లేకపోతే వంశం నశిస్తుంది. అంబిక అంబాలికల యందు కొడుకులను కను, అది ధర్మమే కదా అన్నది. రాజ్యం చేయనని పెళ్ళాడనని శపథం చేశాను కదా, సత్కులానికి చెందిన బ్రాహ్మణుడి ద్వారా పిల్లలను కని వంశం నిలపటం కూడా ధర్మమే అన్నాడు భీష్ముడు. భీష్ముడు ఇలా అనగానే సత్యవతి వ్యాసుణ్ణి తలుచుకున్నది. వెంటనే వ్యాసుడు వచ్చాడు. భీష్ముడు ఆయనకు తగిన మర్యాదలు చేశాడు. సత్యవతి వ్యాసుడితో, నీ తమ్ముడి భార్య యందు కొడుకును కని వంశం నిలబెట్టు అన్నది. వ్యాసుడు తల్లి ఆజ్ఞ ప్రకారం అంబికకు ఒక కొడుకును కన్నాడు. కానీ ఆ పిల్లవాడు గుడ్డివాడు కావటం చేత రాజ్యార్హత గలవాడు కాడు. అది చూసి సత్యవతి తన రెండవ కోడలైన అంబాలిక చేత వ్యాసుడికి ఒక కొడుకును కనిపించింది. ఆ బిడ్డ పాండురోగి, రాజ్యార్హుడు కాడు. అప్పుడు సత్యవతి అంబికను మరొకసారి కొడుకును కనమన్నది. అంబిక తన అత్తకు ఎదురు చెప్పలేక సరేనని రహస్యంగా తన దాసిని వ్యాసుడి వద్దకు పంపించింది. ఆ దాసికి వ్యాసుడి వల్ల విదురుడు పుట్టాడు. అతను మళ్లీ వ్యాసుడంతటి వాడు. ఈ విధంగా భరతవంశాన్ని నిలబెట్టడానికి వ్యాసుడి వల్ల ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు పుట్టారు. మునులు సూతుడికి అడ్డువచ్చి, మహానుభావ, సత్యవతికి శంతనుడికి వివాహం ఎలా అయ్యింది? అసలు అంతకుముందే ఆమెకు వ్యాసుడు ఎలా జన్మించాడు? ఈ విషయాలు వివరంగా చెప్పు అన్నారు. మునులు అడిగిన దానికి సూతుడు ఇలా చెప్పాడు. ఉపరిచరవసు చేది దేశాన్ని పాలించేవాడు. అతను గొప్ప తేజోబల పరాక్రమాలు కలవాడు. ఇంద్రుని గురించి తపస్సు చేసి మెప్పించి ఇంద్రుడి నుండి దివ్య విమానం పుచ్చుకున్నాడు. అతను అస్తమానము ఆ విమానం మీద ఆకాశంలో తిరుగుతూ ఉండటం చేతనే ఉపరిచరుడు అనే పేరు వచ్చింది. ఉపరిచర వసువు భార్య గిరిక చాలా చక్కనిది. ఆమె పరిచర్యలు చేస్తూ ఉంటే అతను దేవేంద్ర భోగాలు అనుభవిస్తూ బలసంపన్నులైన తన ఐదుగురు కొడుకులను ఐదు దేశాలకు రాజులను చేశాడు.
ఒకసారి గిరిక ఋతుస్నానం చేసి భర్త సాంగత్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్న సమయంలో వసువును అతని తండ్రి పిలిచి, నాయనా, నీ తాతగారికి తద్దినం పెట్టాలి, నువ్వు వెంటనే వెళ్ళి ఏదన్నా జంతువును వేటాడి తీసుకునిరా అన్నాడు. భార్య కోరిక తీర్చాలో తండ్రి ఆజ్ఞ పాలించాలో తేల్చుకోలేక కొంతసేపు మదనపడి తండ్రి మాట ప్రకారమే అతను వేటకు వెళ్ళాడు. అయితే అతని మనసు భార్య మీదనే ఉన్న ఫలితంగా బ్రాహ్మణ శాపం వల్ల యమునలో చేపగా జీవిస్తున్న అద్రిక అనే అప్సర గర్భం ధరించింది. మునులు మళ్లీ సూతుడికి అడ్డు వచ్చి అద్రికకు శాపం ఎందుకు వచ్చిందని అడిగారు. దానికి సూతుడు ఇలా చెప్పాడు. ఒకసారి ఒక బ్రాహ్మణుడు యమునలో దిగి సంధ్యావందనం చేసుకుంటూ ఉండగా అద్రిక అనే అప్సరస యమునలో స్నానం చేయడానికి వచ్చి నీటిలో మునిగి ఉన్న ఆ బ్రాహ్మణుణ్ణి సమీపించి హాస్యం కొద్దీ అతని కాళ్ళు పట్టి లాగింది. బ్రాహ్మణుడు మండిపోయి చేపవై నీటిలో పడి ఉండమని ఆమెను శపించాడు. ఆమె అతని కాళ్ళు పట్టుకుని వలవలా ఏడ్చింది. అప్పుడు బ్రాహ్మణుడు జాలిపడి, కొంతకాలానికి నీ కడుపున ఒక కొడుకు కూతురు పుడతారు, అప్పుడు నీకు అసలు రూపం వచ్చేస్తుంది అని శాప విమోచనం చెప్పి వెళ్ళిపోయాడు. అది మొదలు ఆమె యమునా నదిలో చేపగా జీవిస్తున్నది. వసువు కారణంగా ఆ చేప గర్భం ధరించి కొంతకాలానికి బెస్తవాడి వలలో పడింది. వాడు చేపను కోసేసరికి దాని కడుపులో ఒక పిల్ల పిల్లవాడు కనిపించారు. వాడు ఆ పిల్లలిద్దరినీ తీసుకుపోయి వసువుకు చూపాడు. వసువు ఆశ్చర్యపడి చేప కడుపులో పుట్టిన బాలుణ్ణి తాను తీసుకుని పిల్లను బెస్తవాడికే ఇచ్చేశాడు. ఆమె కాళిక, మత్స్యోదరి, మత్స్యగంధి అనే మూడు పేర్లతో పిలవబడుతూ బెస్తవాడి వద్ద పెరిగింది. కుర్రవాడు మత్స్యుడు అనే పేరుతో ఉపరిచర వసువు ఇంటనే పెరుగుతూ వచ్చాడు. చేపరూపం పోగానే అద్రిక శాప విముక్తి పొంది అప్సరసగా మారి తన లోకానికి తాను వెళ్ళిపోయింది. స్వస్తి.